జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడు నిన్ను నన్ను తన మహిమతో నింపుతున్నారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించి ఎంతోమంది పిల్లలు ఎగ్జామ్స్ రాస్తూ ఉంటున్నారు, చదువుకున్నవారు. మరి ఎవరెవరు ఏ ఎగ్జామ్స్ రాస్తున్నారో ఆ ఎగ్జామ్స్ని పెట్టి పాస్ అవ్వాలని వారి కోసం ప్రార్థించండి. జాబుల కొరకు ఎంతోమంది ట్రై చేస్తున్నారు. వారు సకాలంలో జాబులు పొందుకునేవారుగా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారి కోసం ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం. కనుక క్షణమాత్రముండును మా సునకన శ్రమ అంతకంతకు నిత్యమైన మహిమ భారముతో కలుగజేస్తున్నది. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ పౌలు గారు చెప్తున్నారు, మేము చేసేది చిన్నదే, కానీ అది దేవుడి దృష్టి అంతకంతకు ఆసక్తి పెంచి ఆయన మహిమతో మమ్మల్ని నింపుతున్నాడు. మా శ్రమ సునకనం అయిపోకుండా ఇంకనూ ముందుకు తీసుకెళ్తున్నారని ఇక్కడ చెప్తున్నారండి. పరిచర్య విషయంలో మనం కొన్ని కొన్ని కోణాలు ఎంచుకుంటూ ఉంటాం. కొన్ని దేవుని నడిపింపు కోణాలు, కొన్ని మన ఉద్దేశం పరంగా చేసుకునేవి ఉంటాయి. అవి అక్కడ వదిలేడంట దేవుడు. నీ ఉద్దేశాన్ని బట్టి ఆయన చిత్తం అయితే దాన్ని కూడా సిద్ధింప చేస్తాడండి. హల్లెలూయా. లేదు, నువ్వు దేవుడికి కొంచెం దూరంగా ఉండి లేదా దేవుడు చెప్పినట్టు నడుచుకోకుండా వంకరగా నడుచుకుంటే ఆయన అనుగ్రహతకి, ఆయన కృపకి నువ్వు అర్హుడు కాదు, అర్హురాలు కాదని ఈ దినం వాక్యం మనకు సెలవిస్తుంది. ఇది మనకి చాలా భారం అయిపోద్దండి. ఎందుకంటే ఆయన కృప, ఆయన అనుగ్రహతతో నింపబడిన వారు ఇంకా అంతకంతకి బలం పొందుకొని ప్రభు పరిచయలోకి ముందుకెళ్తారు. ప్రభు పరిచర్యే కాదు, ఒక కుటుంబ భారం మోస్తున్నారా, ఆ స్త్రీ అవని పురుషుడవని లేదా పెద్దవారు ఎవరైనా సంఘ కాపరి, ఒక విశ్వాసి, నీకున్న ఒత్తిడి, ఆ ఒత్తిడి నువ్వు ఒక్కదానివే మోసుకుని, నువ్వు ఒక్కడవే మోసుకుంటే ఎంతో భారంగా ఉంటుంది. చూడండి, భుజం మీద మూట పెట్టుకునే వారికి కొంచెం హెల్ప్ చేస్తే వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదండి. హెల్ప్ చేస్తే కొంచెం సగం బరువు బ్యాలెన్స్ ఉంటుంది. అలాగే మనకి పరిశుద్ధాత్మ శక్తి దేవుడు అనుగ్రహించకపోతే, ఆయన కృప మనకు లేకపోతే, ఆయన అనుగ్రహతలో మనం లేకపోతే మనకి ప్రతీది భారం కలిగి ఉంటుంది. ఆయన మన అనుగ్రహత పొందుకుంటూ వెళ్తే మన ప్రతి పరిస్థితిలో, అంటే కొన్ని పరీక్షలు వస్తాయి. పౌలు గారికి చాలా పరీక్షలు వచ్చినాయి. ఒకసారి అయితే కొట్టి పాడేశారు ముళ్ళకంపల్లో, ఒకసారి అయితే చనిపోయాడు అనుకున్నారు. అప్పుడే కదా ఎముకలు ఇరిగిపోతాయండి, చనిపోయాడు. ఇంకా దాంతోనే తనకి పక్క ఎముక బాధ ఉంది, తనకి కళ్ళు జబ్బు బాధ ఉంది, ముళ్ళు అని ఉంటుంది కదండి తనకి. అలా ఎన్నో శ్రమలు అనుభవించారు పౌలు గారు కూడా. ఆ శ్రమల్లోంచే అంతకంతకి అంతంతకి ఆసక్తి పెరిగింది కానీ తరిగిపోలేదంటే అండి. అలా మనకి కూడా కొన్ని పరీక్షలు ఎదురవుతాయి. అది పరిచర్య కోణం అవ్వచ్చు, ఇంటి నడిపిస్తున్నవారు అనుకోవచ్చు, ఏదైనా మీరు అన్వేషించుకోండి ఏ కోణంలో తీసుకుంటారో. మీకు కొన్ని నిరీక్షలు రావచ్చు, అంటే ఏదైనా ప్రయత్నం చేస్తారు, దాంట్లో ఫెయిల్ అవ్వచ్చు. లేదా ఇప్పుడు ఒక ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా, వాళ్ళు చూసుకుని ఎగ్జామ్స్ రాస్తారు, ఏమో దేవుడి చిత్తం కాదేమో ఇప్పుడు ఫెయిల్ అవ్వడం, నువ్వు నెక్స్ట్లో మళ్ళీ రాస్తే ఇంకా ఉన్నతిగా పాస్ చేయిస్తాడేమో, ఇలాగా. అలాగే అంటే మనం అనుకుంటే మరి ఇంకా మరి కొన్ని కొన్ని మనకి చేస్తాం, ఏదైనా ఆరోగ్య విషయంలోనే కాదు, ఒక వివాహ విషయంలో కాదు, కొన్ని కొన్ని విషయాలు మనం ఫెయిల్ అవుతూ వస్తాం. అది సక్సెస్ రావాలంటే దేవుడి చిత్తాన్ని కనిపెట్టాలి. దేవుడి చిత్తానుసారంగా కనిపెట్టి ఆయన కృప పొందుకుంటూ, ఆయన అనుగ్రహతలో పొందుకుంటూ, ఆయన శక్తిని పొందుకుంటూ నడుచుకుంటే మనం ధన్యులు ధన్యురాలమండి. హల్లెలూయా. ఆయన ఈ దినం మనకి ఇచ్చిన టైటిల్ ఏంటండి? నిన్ను నన్ను కూడా దేవుడు, మిమ్మల్ని నన్ను కూడా ఆయన మహిమతో నింపుతాడండి దేవుడు కదండి. ఆయన మహిమతో మనం నిండాలంటే ఆయన చెంతకి మనం చేరాలండి. అలా మనం విడిచిపెట్టేసాం చెడు, అవి మళ్ళీ మన దగ్గరకు వస్తాయి, దాన్ని నువ్వు దూరం చేస్తూ ఉండాలి. చూడండి, ఎవరితోనైనా సరే మన గొడవ వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడం కదా, అలా మనం మాట్లాడకుండా ఉండగలం. లేదా వాళ్ళ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పడేస్తాం, లేదా వాళ్ళతో ఇంకెప్పుడు ఉండవు. ఇంకా మానవ మనుషులైనా ఒకరు ఒకరు మనుషులు. దేవుడేమన్నాడు? నీలో నివసించిన ఆత్మ, అతనిలో నివసించిన ఆత్మ, ఆమెలో నివసించిన ఆత్మ నాదే. ఆయనదే కదా చెప్పాడండి. మీ అందరిలో నా ఆత్మ నివసిస్తున్నప్పుడు మనం ఒకరు ఒకరు గౌరవించుకోవాలి. దేవుడు ఆత్మ నివసించిన మనిషినే మనం అంతగా కోపపడి వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో ఉండవు. మరి దేవుడికి మనకి దూరం చేసి అసహ్యమైన కార్యాలకు మనం ఎంత దూరంగా ఉండాలండి.
పౌలు గారు ఒకప్పుడు వాటికి దగ్గరగా ఉన్నాడు, కానీ దేవుడికి దూరం చేసినని వాటిని విసర్జించి దేవుడి పనులు నియమమైపోయాడండి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే దేవుడితో ఉండి అలా నడుచుకుంటావో, నువ్వు ఒకరితో మంచిగా లేకపోయినా, నీ పట్ల వాళ్ళు మంచిగా ప్రవర్తించకపోయినా నీవు మాత్రం మంచిగానే ఉంటావు. ఉదాహరణకి చెప్తే ఒక చెట్టు చూడండి, ఒక మామిడికాయల కాలంలో పిల్లలు కొట్టేస్తారు. ఆ మామిడి చెట్టు ఏమైనా బాధపడితే, ఇదిగో నన్ను ఇలా కొట్టి మీరు నా కాయలు తీసుకున్నారు, నేను సేదుగా మారిపోతాను అంటదా? లేదు, దాని రుచి దానికే ఇస్తుంది కదండి. ఇప్పుడు చేప సముద్రంలో తెచ్చుకుంటున్నాం, అది బతుకున్నదే చేపల వల్ల పడుతుంది, అమ్మేస్తాడు. మన దగ్గరకు వచ్చినప్పుడు సగం చచ్చిపోద్ది. అది ఏమైనా విషం, ఇదిగో నేను చక్కగా నీటిలో ఉండి ఆడుకుంటున్నాను, నన్ను తీసుకొచ్చి మీరు మీరు బేరాలు ఆడుకుని నన్ను కోసుకోరనుకుంటున్నా, నేను సేదైపోతాను అనుకుంటుందా? లేదు కదా. దాన్ని నేను అన్యాయంగా తీసుకొచ్చేసిన మన నోటికి రుసిగానే వస్తుంది. పళ్ళు అన్యాయంగా కొట్టి తిన్నా రుసిగానే వస్తుంది. నోరు లేని జీవులు, ప్రకృతి అంతటినీ కూడా మనం అన్ని గాయపరిచినా మన రుచి అందం అన్నీ ఇస్తున్నాయి కదండి. అలాగే మనకి అన్నీ ఉన్నాయి. ఇంకా ఒకటి చెప్పాలంటే ప్రకృతి దేనికి నవ్వు పెట్టలేదు, అందం పెట్టాడు దేవుడు. ప్రకృతికి మంచి అందం పెట్టాడు. అంతకంటే అందం దేవుడు మనకి ఇచ్చాడు. రెండోది నవ్విచ్చాడు మనకి. ఏండి, మనకు నవ్విచ్చాడు. ఇంత గొప్ప నవ్వును దూరం చేయడానికి అపవాది ఎప్పటికప్పుడు మనకి దుఃఖాలు ఈ జాయింట్ చేస్తూ ఉంటాడు. ఆ దుఃఖాలకు దూరంగా ఉండాలంటే ప్రభుకు దగ్గర ఉన్నప్పుడే దుఃఖం మన కాళ్ళ దగ్గర నుంచి జారిపోద్ది. హల్లెలూయా. పౌలు గారు ఎప్పటికప్పుడు ప్రభుతో ఉన్నాడు కాబట్టి శ్రమలు, ఆయన ఒక మాట చెప్తాడండి, శ్రమలు నా వెనక ఉన్నాయి, నా ముందు నా వెనకున్నవి మరిచి నా ముందున్న వాటి దాని కొరకు నేను వేకురు పడుతున్నాను, నా కొరకు జీవి కిరీటం ఉన్నది, నేను పరిగెడుతున్నాను. నేను ఒక పాటలో కూడా అండి ఈ భాగం మరి పూడ్చడం జరిగింది. కరువైన కగ్గమైన నీతోనే ప్రభువా, నేను బ్రతుకుతూనే నీ కొరకే, నేను వెనుకున్నది మరిచి ముందున్న వాటి కొరకు వేగురు పడుతున్నాని. గమ్యం లేని ఒక సాంగ్ యూట్యూబ్లో ఉంటుంది, మీరు దాని గమ్యం లేని సాంగ్ అని కొడితే వస్తుంది ఫుల్ సాంగ్ మీకు. ఈ పదం కూడా అంతే. ఎందుకంటే మనం ప్రతిదీ కూడా వెనకున్న మర్చిపోవాలి, వెనకున్న వెనక్కి వేసుకోవాలి. వెనక్కి మనం ఇప్పటికీ కూడా మన ఈపు పెద్దవారైతే పిల్లలతో అవ్వడము ఈపు, లేదా వారు వారు ఇప్పటికీ చూసుకోగలం మన వీపు చెప్పండి. అద్దం పెట్టుకుంటేనే మన ఈపు మనం చూసుకుంటాం. అలాగా మన దుఃఖం, ఆవేదన, శ్రమలు, ఎవరైనా గాయపరిచిని, దుఃఖపరిచిని, మోసం చేయని ఇవన్నీ కూడా వెనక్కి వేసేయాలన్నమాట. ముందున్న వైపుకి వేగురు పడాలండి. హల్లెలూయా. అలా ఎలాగండి మనం అంటే మనం మట్టి దేహం కదండి, కొంచెం గాయాలు వస్తే పౌలు మనలాంటి మనిషి కదా, పౌలు మనలాంటి మనిషి కాదండి. పౌలు గారు మనలాంటి మనిషే, మనలాగే రక్తమాసాలు ఉన్నవాడే, మనలాగే తల్లి గర్భం నుంచి వచ్చినవాడే, మనలాగే రోసం కలిగినవాడు, మనలాగే ఒక రౌడీ వాడు కూడా ఒకప్పుడు. ఆ రౌడీ వాడిని దేవుడు దర్శించి పౌలుగా మార్చాడు, ఇళ్ళని హీరోగా చేశాడండి. బైబిల్లో అపోస్తలుల్లో మరి అందరినీ తునీకరించిన వాడే పౌలు గారు. కానీ అపోస్తలుల్లో మొదటి స్థానం దేవుడిచ్చాడండి పౌలు గారికి. హల్లెలూయా. ఒకవేళ మనం చనిపోయినా ప్రభు రాకడ వచ్చినా, ఒకవేళ మనం ఎత్తబడి గుంపులు ఉంటే పౌలు గారిని మొదట చూస్తామేమో మనం. హల్లెలూయా. కాబట్టి మనం దుఃఖాలకి వారన్నారు వీరన్నారు చేశారని మనం అక్కడ ఆగిపోతే అపవాది నవ్వుకుంటాడు, ప్రభు దుఃఖపడతాడు. ప్రభు సంతోషపడాలి, అపవాది దుఃఖపడాలంటే అవన్నిటినీ విసర్జించి ప్రభు మహిమను పొందుకుంటూ సాగిపోవాలని మనం. హల్లెలూయా. దేవుడి పరిచర్య విషయంలో కొన్ని భారాలు వస్తాయి మనకి. ఆయన పరిచర్య నువ్వు ఎంత నమ్మకంగా చేయగలవా లేదా నీకు వస్తే, ఆ పరీక్షలో నువ్వు గెలిస్తే నా కుమార్తె నా కుమారుడు నా పరీక్షలు గెలిచారు, గొప్ప సేవ చేస్తారని దేవుడు నీ ఎదుట గొప్ప సేవ విడుదల చేస్తాడు. హల్లెలూయా. పౌలు గారికి అలాంటి శ్రమలే కదండి వచ్చింది సేవా జీవితంలో. కాబట్టి దేవుడు ఉన్నత స్థానంలో నిలబెట్టాడు. అలాగే మనకు కూడా చాలామంది ఈ మధ్యన సేవలకి చాలామంది సిద్ధపడు, ఎక్కడ చూసినా సేవకులు సేవకురాళ్ళే ఉన్నారు. భారం కలిసి సేవ చేసేవారు కరువైపోయారండి ఈ రోజుల్లో. కొంతమంది ధనం కోసం చెప్పిన వారు ఉన్నారు. ధనాన్ని పోగే ధనం వచ్చినప్పుడు అయ్యో భేద సేవకులు ఉన్నారు, వాళ్ళకి సంఘం లేదేమో, వాళ్ళు ఎలా నడుస్తున్నారో ఏంటో, వాళ్ళకి ఇచ్చేది ఉండదు. కోట్లు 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 పక్క రాష్ట్రాలకి పంపించుకుని బిజినెస్లు చేసేవాళ్ళు కూడా ఉన్నారండి ఈ సేవకుల్లో. అలాంటి సేవకులు భేద సేవకులు గుర్తురారు. కానీ పౌలండి తేరాలు కుట్టుకుంటూ, ఆయన పౌలుతో పాటు శీల కూడా ఉన్నాడండి. వీళ్ళిద్దరు తేరాలు కుట్టుకుంటూ వారు వారు పోషించుకుంటూ పేదవాళ్ళకి ఇస్తూ అనేక సేవలు చేసండి. ఏమండి, పౌలు గారికి ఏవైనా చిన్న గుడిసైనా ఎక్కడైనా కట్టుకున్నట్టుందా? ఆయన పరిచర్య చేసుకుంటూ సంఘాలు నియమించుకుంటూ సిద్ధపరుస్తూ ప్రభు సేవలో సాగిపోయాడండి. మీరు అనొచ్చు, పౌలు గారికి కుటుంబం లేదు కదండి, మాకు కుటుంబం ఉంది. ఒకవేళ పౌలు గారి కుటుంబం లేదు, పేతురు గారిని తీసుకోలేరా మరి? పేతురు గారికి కూడా కుటుంబం ఉంది, తన బిడ్డ ఉంది. తన బిడ్డ కూడా గొప్ప పరిచర్య చేసిందంటే చరిత్ర గ్రంథంలో నేను విన్నాను మొన్న. పేతురు గారి భార్య కూడా పరిచర్య చేసిందంటే అండి. వారి ధనాల కోసం ఏమీ ఆలోచించలేదంట. అసలు పేతురు గారి కాలంలో వారికి ఉన్న ధనాలు వారు అమ్ముకొని ప్రభు పరిచర్య సపోర్టుగా ఉండేవారంటండి. హల్లెలూయా. ఒక మాట చెప్తున్నానండి, ఈ కష్టాలన్నీ కూడా మనం ధైర్యపరచడానికి. చూడండి, దావీదుకి సింహమును ఎలుగుబంటి ట్రైనింగ్ ఎలా ఇచ్చాడు దేవుడు? ధైర్యపరిచాడు కదా. ఆ ముందు ఆ ట్రైనింగ్ ఇచ్చే గొలియాతను చంపించాడండి దావీదు గారి చేత. హల్లెలూయా. అలా మనకి ట్రైనింగ్ ఇస్తున్నాడు దేవుడు. చూడండి, పోలీసు ట్రైనింగ్ అవ్వాలంటే కొన్ని వాళ్ళకి రన్నింగ్స్ ఉంటాయి, కొన్ని దూకుళ్ళు ఉంటాయి. అవన్నీ సక్సెస్ అయితేనే వాళ్ళు మరో క్వార్టర్స్కి వెళ్ళి అక్కడ ట్రైనింగ్ లేక అప్పుడు పోలీస్ జాబు వాళ్ళకి సెలక్షన్ అవుతుంది కదా. మిలిటరీ వాళ్ళు కూడా కొన్ని ట్రైనింగ్స్ ఉంటాయి. అలా మనకి కూడా కొన్ని కొన్ని ట్రైనింగ్స్ వస్తాయి. ఈ ట్రైనింగ్లో సక్సెస్ అవుతే మనం సరైన జాబ్లో నిలబడతామట అండి. హల్లెలూయా. ఇవన్నిటినీ కూడా విశ్వాసంలో బలపరచడం కోసమే, మనల్ని విశ్వాసం అధికంగా బలపడడం కోసం కొన్ని కొన్ని పరీక్షల గుండంలోంచి దేవుడు మనల్ని నడిపిస్తాడు. నువ్వు ఈ గుర్తిస్తే కనుక నువ్వు మార్గంలో ఇలాంటివి ఎదుర్కొన్నప్పుడు కూడా, దేవుడికి ఇలాంటి శ్రమలు ఎదుర్కొన్నప్పుడు కూడా దేవానికి స్తోత్రం చెప్తావు తప్ప ఫిర్యాదులు చెయ్యు. అంటే ప్రభు ఎలా అంత కష్టం ఉంది అది ఇది అని నువ్వు చెప్పవు. ఇంకా దేవా ఇలా తీసుకెళ్తున్నావు, నువ్వు నాకు తోడై ఉన్నావు, నీకు స్తోత్రం అని చెప్తామా. దేవుడు పని భారం కలిగి చేస్తున్నావని దేవుడు సంతోషపడతాడు. ఇంకా నీకు అధికంగా ఆయన కృపను అనుగ్రహిస్తూ ఉంటాడండి. ఆయన మహిమతో నింపుతాడు. ఇలా వెళ్ళినప్పుడే దేవుడిచ్చిన ఆయన మహిమకి ఒక అరుగుడుగా అరుగురాలుగా సిద్ధపడుతున్నాం, పొందుకోవడానికి అర్హత కలిగినడుగా ఉంటున్నాం. హల్లెలూయా. అలా ఉన్నామో లేదో, అలా జీవిస్తున్నామో లేదో మనకు మనమే పరీక్షించుకుందాం. ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా ఎలాగుంటున్నాం మీరు మీరు అన్వేషించుకొని ఒక్కసారి సరి చేసుకుని సిద్ధపడండి. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాదనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.